Hello hi friends, welcome to S R H dairy farm. మా ఫామ్లో మొన్న ఈ పడ్డ అయితే సేల్కి అయితే పెట్టాం కదండి, ఇది సేల్ అయిపోయింది. చూసుకోవచ్చు. మోర్జంపాడు నుంచి రైతులు అయితే వచ్చారు. ఇది ఊళ్ళోనే రైతు దగ్గర ఇప్పించామండి. ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా అయితే ఇప్పించాం. ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలుగా అయితే ఇప్పించాం జత. చూసుకోవచ్చు. ఇదిగోండి, ఈ రైతులేనండి కొన్నది, చెరొకటి కొనుక్కున్నారు.
కొన రైతును ఒకసారి
ఈ తాడు దానికి పెట్టుకుంటావా?
కొన రైతు
వీళ్ళిద్దరు చెరొకటి.
తీసుకుంటే తీసుకో.
ఇది ఈ రైతు ఒకటి, ఆ రైతు ఒకటి, ఇద్దరు చెరొకటి కొనుక్కున్నారండి. లోడింగ్ అయిపోయింది, చూసుకోవచ్చు క్వాలిటీ కూడా.
నేను తాబెట్టుకుని నాకు అడిగాను.
ఇలాంటి మంచి మంచి గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ దగ్గర ఏదైనా గేదెలు అమ్మదలిచినా కొనదలిచినా నాకు కాల్ చేయండి. ఏదైనా తక్కువ ధరలో మంచి గేదెలు ఒక ఎస్ఆర్హెచ్ డైరీ ఫామ్లోనే సాధ్యం అండి.
అది ఉందిగా, అది ఉందిగా.
మంది కాదు, నాకు ఎందుకు?
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బర్రెలు బర్రె వద్దు మామూలుగా.
ఆయన తాడు ఇవ్వమంటే తాడు ఇట్లేదు.
పోయినా నేను చేసి అమ్మ ఇప్పుడు
చూసుకోవచ్చు. ఎవరికన్నా మంచి మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్.
బాధ ఇంకంటే బాధ
మీ దగ్గర ఏదన్నా అమ్మే ఉన్నా కానీ నాకు కాల్ చేయండి, రైతులకి చూసి ఇప్పిస్తాం.
లోపలి బండి అటు అక్కడ రకంగా దిగుతా.
ఓకే ఫ్రెండ్స్,
దిట్టంగా ఉంటుంది గడ్డి.
మా వీడియోస్ చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి.
రా చూసుకుంది కానీ
దాన్నే ఇల్లు.
ఎడ్ల పందాలు ఎడ్ల పందాలు
మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్, గేదెలు ఎలా ఉన్నాయో.
రెస్టారెంట్ ఎదురుగా నీకెందుకు ఎటు పోయే పని దాని రోడ్.
Thank you friends.